Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చి రిలీజ్ అయ్యేటి మీకు మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్ ప్రతి గవర్నమెంట్ జాబ్ అప్డేట్ ఇస్తూ ఉంటాం. సో ఈరోజు అప్డేట్ వచ్చేసరికి మనకు లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ అంటారు, ఏదైతే LPSC అని అంటామో ఇస్రో తరపున, ఇస్రో యూనిట్ ఇది. దీని లొకేషన్ వచ్చేసరికి మనకు తిరువనంతపురం కేరళలో ఉంది. దీని నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీని నుంచి అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పర్మనెంట్ పోస్టులు అండి ఇవి. అండ్ లొకేషన్స్ వచ్చేసరికి మీరు సెలెక్ట్ అయితే లొకేషన్స్ వచ్చేసరికి మీకు వలైమాల నియర్ తిరువనంతపురం, ఇది కేరళ, అండ్ బెంగళూరు, ఈ రెండు యూనిట్లు కలిపి LPSC అయితే రిక్రూట్ చేసుకుంటుంది. అండ్ ఈ రిక్రూట్మెంట్ కూడా నిన్ననే రిలీజ్ అయింది 19/8/2024కి. సో ఇప్పుడు డీటెయిల్డ్గా వేకెన్సీ చూసుకుందాం మనం, ఏ బ్రాంచ్కి ఎంత ఉన్నాయి అండ్ పోస్టులు ఏవేవి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రిజర్వేషన్ ప్రకారం కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మెకానికల్ చూసుకున్నట్టయితే మెకానికల్కి మనకు టోటల్గా 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పోస్ట్ వచ్చేసరికి technical assistant level 7 pay level ఇది. As per 7 CPC, central government 7 CPC ప్రకారం లెవెల్ 7లో ఉంది technical assistant cadre. And vacancy చూసుకున్నట్టయితే మనకు డీటెయిల్డ్గా కేటగిరీ వైజ్గా ఫస్ట్ వలైమాలలో వచ్చేసరికి యూఆర్లో 4 ఉన్నాయి, తర్వాత ఓబీసీకి 2 ఉన్నాయి, ఎస్సీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఇక్కడ ఏం లేదు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది. అదే అండ్ బెంగళూరులో చూసుకున్నట్టయితే 2 ఉన్నాయి. ఈ రెండిట్లో ఎస్టీకి ఒకటి ఉంది అండ్ ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది. టోటల్గా 10 పోస్టులు అయితే ఉన్నాయి. మెకానికల్కి 10 ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు 3 years diploma in mechanical engineering ఉండాలి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ చూసుకున్నట్టయితే ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా బెంగళూరులో ఉంది. అది కూడా మనకు ఓబీసీ క్యాండిడేట్స్కి రిజర్వ్డ్ అయ్యి ఉంది. డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి టెక్నీషియన్ బి రిక్రూట్మెంట్, ఇది లెవెల్ 3 పే మ్యాట్రిక్స్ 7 CPC ప్రకారం ఈ లెవెల్లో ఉంటుంది శాలరీ. ట్రైనింగ్ ఉండదు, ఏమి ఉండదు, డైరెక్ట్ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ టెక్నీషియన్ బి క్యాడర్లో చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ వెల్డర్ ఉంది. వెల్డర్కి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా వలయమాలలో ఉంది ఓబీసీ వాళ్ళకి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ మెకానిక్ చూసుకున్నట్టయితే 2 వేకెన్సీలు ఉన్నాయి, వలయమాలలో 2 ఉన్నాయి, యూఆర్లో ఒకటి, ఓబీసీకి ఒకటి ఉంది. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎస్ఎస్ 10th class ఉండాలి, ప్లస్ ఐటీఐ పాస్ అయి ఉండాలి. ఇక్కడ మెన్షన్ చేసిన డిసిప్లిన్లో అదే డిసిప్లిన్లో ఐటీఐ చేసి ఉండాలి, NCVT. Next electronic mechanic trade from NCVT అయితే ఉండాలి.
నెక్స్ట్ టర్నర్కు వచ్చేసరికి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్లో ఉంది. అండ్ ఐటీఐ వచ్చేసరికి టర్నర్ ట్రేడ్లో పాస్ అయి ఉండాలి. Next mechanic auto electrical and electronics, దీంట్లో వచ్చేసరికి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా వలయమాలలో ఉంది, యూఆర్కి ఉంది. అండ్ ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు, mechanic and auto electric and electronics trade from NCVT ఉండాలి. నెక్స్ట్ ఫిట్టర్ వాళ్ళకైతే 5 ఉన్నాయి. ఇలా వలయమాలలో 2, బెంగళూరులో 2 ఉన్నాయి. వలయమాలలో 3, బెంగళూరులో 2. అండ్ యూఆర్కి ఒకటి, ఓబీసీకి ఒకటి, ఎస్సీకి ఒకటి వలయమాలలో, అండ్ ఓబీసీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి బెంగళూరులో ఉంది. నెక్స్ట్ మెషినిస్ట్కి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు, మెషినిస్ట్లో ఐటీఐ పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ వెహికల్ డ్రైవర్, హెచ్విడి అంటే హెవీ వెహికల్ డ్రైవర్, లెవెల్ 2 ఇది, 19,900 బేసిక్ పే. అండ్ దీంట్లో వచ్చేసి టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. 5 కూడా వలయమాలలోనే ఉంటుంది పోస్టింగ్. అండ్ కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే 2 అన్రిజర్వ్డ్లో ఉన్నాయి, 2 ఓబీసీకి ఉన్నాయి, ఒక ఈడబ్ల్యూఎస్కి ఉంది. అండ్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. First 10th class, minimum 10th class pass అయి ఉండాలి. అండ్ 5 years driving experience, దాంట్లో 3 years heavy vehicle డ్రైవర్గా ఉండాలి. And balance period driving experience of light motor vehicle. అయితే ఈ 5 years experience అడుగుతున్నారు. 5 yearsలో 3 years heavy vehicle driving చేసి ఉండాలి. అండ్ 2 years light vehicle ఉన్నా సరిపోతుంది. And next light vehicle driver, light vehicle డ్రైవర్కి 2 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 2 కూడా వలయమాలలోనే ఉన్నాయి, అవి 2 అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయి ఉండాలి, 3 years minimum experience ఉండాలి, valid light vehicle driving licence అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి కుక్ వచ్చేసరికి లెవెల్ 2 ఇది, 19,900 బేసిక్, ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా వలయమాలలో పోస్టింగ్ ఉంటుంది. అండ్ ఇది ఎస్సీకి రిజర్వ్డ్ అయి ఉంది. అండ్ 5 years experience అయితే 10th class plus 5 years experience in similar capacity as cook in a hotel, well establish hotel లేదా క్యాంటీన్, ఏదైనా హోటల్ లేదా క్యాంటీన్లో, ఒక ఫేమస్ హోటల్ లేదా క్యాంటీన్లో 5 years experience అయితే కలిగి ఉండాలి. మీకు బ్యాక్గ్రౌండ్లో ఏదైనా సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం నెగ్లెక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసరికి, నెక్స్ట్ ఇంపార్టెంట్ చూసుకున్నట్టయితే మనకు సెలక్షన్ ప్రాసెస్. ఈ సెలక్షన్ ప్రాసెస్లో ఏమేమి ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పి చూసుకోవచ్చు. ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ రిటన్ టెస్ట్ కూడా మనకు పోస్ట్ కోడ్ ఏవైతే అక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేసిండో అండ్ సిమిలర్ పోస్ట్ కోడ్స్కి సిమిలర్ ఎగ్జామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఫస్ట్ 773 నుంచి 780 పోస్టులు ఏవైతే ఉన్నాయో పోస్ట్ కోడ్, వీటికైతే మనకు ఫస్ట్ 80 MCQs ఉంటాయి. 90 minutes duration అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక క్వశ్చన్కి ఒక మార్క్. అండ్ నెగిటివ్ ఎవరైనా పెట్టినట్టయితే వాళ్ళకైతే 0.33 మార్క్స్ నెగిటివ్ డిడక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి మీకు 1:5 రేషియోలో అయితే పిలవడం జరుగుతుంది. And selection just skill test అనేది purely go no go basis, అంటే పాస్ ఫెయిల్ టైప్లో. అండ్ ఫైనల్ సెలక్షన్ వచ్చేసరికి మీ యొక్క మార్క్స్ ఏదైతే స్కిల్ టెస్ట్లో ఆప్టైన్ చేసుకుంటారో ఆ మార్క్స్ బట్టి అయితే మీకు ఫైనల్ సెలక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది సెలక్షన్ ప్రొసీజర్.
అండ్ పోస్ట్ వైజ్గా రిటన్ టెస్ట్లో అది అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా, మార్కింగ్ ఎలా ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇది పోస్ట్ కోడ్ వచ్చేసరికి మనకు 781 అండ్ 782 ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటికి రిటన్ టెస్ట్ వచ్చేసరికి ఇలా ఉండడం ఇలా ఉంటుంది. Part A objective type question based on Motor Vehicles Act, 50 marks ఇది. నెక్స్ట్ పార్ట్ బి వచ్చేసరికి elementary English of 8th class 15 marks. Part C arithmetic 10th class maths 15 marks. Part D వచ్చేసి general English general knowledge 20 marks అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరైతే పార్ట్ ఏలో 50% సెక్యూర్ చేస్తారో అండ్ పార్ట్ బిలో 50% సెక్యూర్ చేస్తారో part C and D combined and written test will be ప్రతి పార్ట్లో 50% తోటి మీరైతే క్వాలిఫై అవ్వాల్సి వస్తుంది. అండ్ స్కిల్ టెస్ట్కి వచ్చేసరికి మీకు రిటన్ టెస్ట్ బేసిస్లో మీకు 1:5 రేషియోలో స్కిల్ టెస్ట్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. And skill test only purely based on go no go బేసిసే. Skill test shall be evaluated on 100 point scale with minimum 60% score for qualification. Minimum 60% తోటి అయితే క్వాలిఫై అవ్వాలి skill test. And final selection వచ్చేసరికి మీకు direct paper written test marks బట్టే ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పోస్ట్ కోడ్ 783 ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇక్కడ 120 మినిట్స్ డ్యూరేషన్ ఇచ్చి 80 MCQs ఇవ్వడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ 1/4 ఉంది. And written test will be conducted in such theoretical and practical knowledge of the candidate in cooking. ఎవరైతే కుక్ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ప్యాటర్న్లో ఉంటుంది ఎగ్జామ్, ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి కూడా 1:5 రేషియోలో స్కిల్ టెస్ట్కి అయితే పిలవడం జరుగుతుంది. అండ్ మార్క్స్ 1:5లో మెన్షన్ చేయడం జరుగుతుంది. And final selection will be done among qualified candidate purely based on scores obtained in written test. అన్ని పోస్టులకి ఓన్లీ రిటన్ టెస్ట్ బేసిస్లోనే రిటన్ టెస్ట్ స్కోర్ బట్టి మిమ్మల్ని అయితే సెలక్షన్స్ చేయడం జరుగుతుంది. And written test and skill test will be conducted at suitable venues in Kerala. So written test, skill test రెండు మన కేరళలోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. Travelling allowance, train fare, bus fare will not be paid to the candidates for attending written test. TAD ఎలాంటి టీఏ పే అయ్యారు. అవుట్ స్టేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే స్కిల్ టెస్ట్కి వస్తారో సెకండ్ క్లాస్ రైల్వే ఫేర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ how to apply అని చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఆన్లైన్ రిక్రూట్మెంట్ పోర్టల్ వచ్చేసరికి 27/8 August 27 మధ్యాహ్నం 2 నుంచి అయితే ఓపెన్ అవుతూ ఉంటుంది. అండ్ ఆగస్ట్ 27 నుంచి సెప్టెంబర్ 10 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే చేయాలి, ఎలాంటి ఆఫ్లైన్ అప్లికేషన్ అలాంటివి అయితే ఏం లేదు. ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎలా డాక్యుమెంట్ అప్లోడ్ చేసే విధానము, ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది, అండ్ ఫోటో రెస్ట్రిక్షన్స్ గురించి అన్నీ, పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీ, ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి.
ఆగస్ట్ 27 నుంచి అయితే అప్లికేషన్ ఫామ్స్ ఓపెన్ అవుతుంది, రిజిస్ట్రేషన్స్. అండ్ ఇది క్లోజ్ వచ్చేసరికి సెప్టెంబర్ 10th రోజు అయితే క్లోజ్ అయిపోతుంది. Payment of application fee closes అంటే 11th next day రోజు అయితే అప్లికేషన్ ఫీ పేమెంట్ అనేది క్లోజర్ అవుతుంది. సో ఈ రిక్రూట్మెంట్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏవేవైతే ఉన్నాయో మనకు, జస్ట్ లైక్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏమేమి కావాలి, ఎక్స్పీరియన్స్ ఏం కావాలి, ఇంపార్టెంట్ డేట్స్, సెలక్షన్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ అయితే మనం డిస్కస్ చేసుకున్నాం. సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డిప్లొమా, ఐటీఐ అండ్ డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ, హెవీ వెహికల్ కానీ, లైట్ వెహికల్ కానీ, అండ్ కుక్, హోటల్ మేనేజ్మెంట్ ఎవరైనా చేసిన వాళ్ళు, ఎక్కడైనా వెల్ ఎస్టాబ్లిష్డ్ దాంట్లో కానీ, 10th class మీదనే ఎక్కడైనా మంచి హోటల్స్లో పనిచేసిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. Purely central government jobs. And locations వచ్చేసరికి మనకు తిరువనంతపురం, కేరళ తిరువనంతపురం దగ్గర ఉంటుంది అండ్ బెంగళూరులో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్గా అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి. సో ఇది వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. సో ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. మీకు ఫైనల్గా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.